హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyami talks. ఇక ఇవాళ వీడియోలో చెప్పాను కదండి, మా కజిన్ 2 కిలోల చికెన్ పచ్చడి పట్టమనేసి చెప్పింది అని చెప్పేసి అన్నాను కదండి. ఇప్పుడు ఇది ఆమె కోసమే చికెన్ పచ్చడి అయితే పడుతున్నాను. ఆమె ఆల్రెడీ మనకి యూట్యూబ్లోనే చాలా రకాల పచ్చళ్ళు అవైలబిలిటీగా ఉన్నాయి కదండి. నాకెందుకు శ్రమ అని చెప్పేసి అంట పాపం ఇద్దరి దగ్గర ముగ్గురు దగ్గర ఆర్డర్ అయితే పెట్టుకుందటండి. పేర్లు అయితే నేను చెప్పట్లేదు, నాకు పేర్లు చెప్పింది. కాస్ట్ చూసేసరికి అరకిలో 500 గ్రామ్స్ 1000 రూపాయలు పైన అయ్యిందట. ఇంకోటి అయితే 1500 పైన అయ్యిందటండి, షిప్పింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి. పైగా మాఘమాసంలో ఆర్డర్ పెట్టుకుందంట. నేనైతే మాఘమాసంలో నాకు ఎంత మనీ ఇస్తాను అన్నప్పటికీ నేను మాఘమాసం కానీ, కార్తీక మాసం కానీ, శ్రావణ మాసం కానీ, దసరాల్లో కానీ ఈ నాన్ వెజ్ పికిల్స్ అనేవి పట్టనండి. నాకు ఆ నెలలు పవిత్రంగా ఉండాలి అనుకుంటాను. నాన్ వెజ్ అది తినకుండా, ఎవరిని నొప్పించకుండా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటానన్నమాట. అందుకని ఆ 4 నెలలు కూడా సాధారణంగా నాన్ వెజ్ ముట్టుకోవడానికి కూడా ఇష్టపడనండి. మిగిలిన రోజుల్లో నాన్ వెజ్ శుభ్రంగా వండుతాను. అలాగే ఇంటిల్లిపాది తింటాము. ఎవరికైనా ఇలా పచ్చళ్ళు అవి కావలిస్తే పడతానండి. నాకు మా ఫ్రెండ్సే కాదు, మా బంధువుల్లో కానీ చాలామంది సజెషన్స్ అయితే ఇచ్చారండి. చాలామంది ఇప్పుడు నాన్ వెజ్ పికిల్స్ పడుతూ ఉన్నారు, నువ్వు కూడా ట్రై చెయ్యి, లేదంటే మసాలా పొడులు ఇవన్నీ నువ్వు చేస్తావు కదా, నువ్వు కూడా బయటకు కూడా ఎందుకు సేల్ చేయకూడదు అని. కానీ చెప్పాను కదండి, నాకెందుకో అలా లేనిపోని తలనొప్పి పెట్టుకోవాలని లేదండి. అంటే ఇప్పుడు ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తే కనుక దాని మీద ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యే వరకు మన బుర్రంతా దాని మీదే పెట్టాలండి, ఓపిక పెట్టాలి. ఇంట్లో వాళ్ళకి టైం ఇచ్చేటంత ఉండదండి. ప్రస్తుతానికి మా పాప ఎదిగేంత వరకు కూడా నేను ఎటువంటి పనులు చేయకూడదు అని చెప్పేసి అనుకున్నాను. అందుకని నేను ఎటువంటి బిజినెస్ల జోలికి కానీ, ఎటువంటి ఉద్యోగాల జోలికి కానీ పోలేదండి. అది కొంచెం ఎదిగిన తర్వాత ఏమైనా ఆలోచిస్తాను. ఎందుకంటే తల్లి తండ్రి లేని బాధ మాకు ప్రత్యేకించి ఏం చెప్పనవసరం లేదు. మా హస్బెండ్కి తల్లి తండ్రి ఇద్దరూ లేరండి. చిన్నప్పుడే 5th క్లాస్లోనే చనిపోయారు. వాళ్ళ అమ్మమ్మ తాతయ్య పెంచారనమాట. నాకు కూడా మా అమ్మగారు ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చనిపోయారు. ఎంసెట్ అది రాసిన తర్వాత చనిపోయారనమాట. అందుకని మేము చాలా ఇబ్బందులే పడ్డాము. అందుకేనండి ఎవరు ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండాలని మేము ముందే డిసైడ్ అయ్యామండి. వచ్చిన దాంతో అడ్జస్ట్ అవుతూ కాస్త పొదుపు చేసుకుంటూ మన అవసరాలకు తగ్గట్టు మనకు నచ్చిన వస్తువులు కొనుక్కుంటూ ప్రస్తుతానికి ఇలా హ్యాపీగా వెళ్ళిపోతే చాలు అని చెప్పేసి అనుకుంటున్నాము. మా పాప ఎదిగిన తర్వాత ఏమైనా అప్పుడు ఆలోచిస్తానండి ఏమైనా చెయ్యాలి అంటేనే. ప్రస్తుతానికైతే మాత్రం నాకు కూడా టైంపాస్ అవ్వాలి కాబట్టి ఇలా ఇంట్లో వాళ్ళ వరకు, మా చుట్టుపక్కల వారి వరకు మాత్రమే నేను ఇట్లా చికెన్ పచ్చడి కానీ, పచ్చళ్ళు, కారపొళ్ళు కానీ, మిషన్ కుట్టడం కానీ ఇలా వీటి వరకు మాత్రమే ప్రజెంట్ అయితే నేను చేస్తూ ఉన్నానండి. అది కూడా మా వాళ్ళు నాకు అడిగితే డబ్బులు ఇవ్వరని కాదు, కానీ నాకంటూ ఒక ప్యాషన్ ఉండాలి.
నేను పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత కానీ, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కానీ ఖాళీగా ఉండకూడదు అనేసి ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ మాత్రమే చేసుకుంటున్నానండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి బిజినెస్లు స్టార్ట్ చేయొచ్చండి, చక్కగా మనీ కూడా వస్తుంది. ఇప్పుడు నేనైతే అన్ని కొలతల ప్రకారమే పడతాను చికెన్ పచ్చడి అనేది. వస్తువులన్నీ వాళ్ళే తెచ్చుకుని చికెన్ పచ్చడి పట్టమంటే 200 తీసుకుంటానండి. దీని వలన నాకు డబ్బుల పరంగా ఎలా ఉన్నా సరే కొంచెం పని ఉంటుందన్నమాట. అంటే ఆ రోజు అమ్మో ఈ రోజు ఈ పని ఉంది అని చెప్పేసి త్వర త్వరగా ఇంటి పనులు చేసుకుని మిగిలిన పని చూసుకుంటానన్నమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ అయినా అంతేనండి. నేనైతే టైంపాస్గా చేస్తున్నాను ప్రస్తుతానికి. ఇది పికిల్స్ ఇట్లాగా కలిపేసి సేల్ చేసిన, స్టిచ్చింగ్ చేసిన టైంపాస్కి మాత్రమే ప్రజెంట్ అయితే చేస్తున్నానండి. మళ్ళీ ఇప్పుడు 2 months holidays వస్తాయండి. అప్పుడు అసలు ఏ పని పెట్టుకోను అనమాట. హాలిడేస్కి ముందే అన్ని పనులు చేసుకుంటాను. 2 months కనుక హాలిడేస్ వస్తే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా లేదా వేరే టూర్కి ఎక్కడికైనా వెళ్ళినా అలాంటప్పుడు ఏ పని పెట్టుకోనండి. ఇంట్లోనే ఉంటే ఖాళీగా ఉంటాం కాబట్టి మళ్ళీ ఏదో ఒక పని అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలానే మీరు చక్కగా చుట్టుపక్కల మీకు మంచిగా వంటలు వస్తే చుట్టుపక్కల వాళ్ళకి ఇలా సేల్ చేయొచ్చండి. 2 కేజీల చికెన్ పచ్చడి అండి ఇది. దీనికి కేజీన్నర పల్లీల నూనె, వేరుశనగ పప్పుల నూనె అయితే వేసానండి. ఈ కప్పుతో 5 కప్పులు మనకి వేయించినటువంటి చికెన్ వచ్చింది. హాఫ్ కప్పు సాల్ట్ వేసాను, 2 కప్పుల కారం వేసానండి, కొంచెం పసుపు వేసాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక పావు కేజీ వేసానండి. అలానే గరం మసాలా మొత్తం అంతా కలిపి ఒక పావు కేజీ వేసాను. అంటే మీలో ఎవరైనా సరే కొత్తగా బిజినెస్ అయినా స్టార్ట్ చేద్దాము అనుకుంటారు అని చెప్పేసి చెప్తున్నానండి, మళ్ళీ కొలతలు అవి అడుగుతారని. అలానే ఒక 30 నిమ్మకాయలు రసం అయితే వేసానండి. అంటే మా వాళ్ళు ఎలా తింటారనేది నాకు ఒక ఐడియా ఉంది కాబట్టి దాన్ని బట్టి నేను వేసానండి. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా అడిగినప్పుడు ముందే అడుగుతాను, మీరు స్పైసీగా తింటారా లేదంటే సాల్ట్ ఎక్కువ తింటారా, నిమ్మకాయ ఎక్కువ వాడాలా అని చెప్పేసి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే పడుతూ ఉంటానన్నమాట. దీని వలన నాకు పెద్దగా అమౌంట్ రాకపోవచ్చు, మిగలకపోవచ్చునండి. 200 అయ్యి ఉండొచ్చు. దీనికోసం నేను 2 గంటలు కష్టపడ్డాను. కానీ నాకు ఇది ఒక టైంపాస్తో పాటు ఒక ఆత్మవిశ్వాసాన్ని కూడా ఇస్తుందండి. ఇంట్లోనే ఖాళీగా కూర్చుంటున్నాను అనే బాధ లేకుండా ఇలాంటి చిన్న చిన్న పనుల వలన నేనేం ఖాళీగా కూర్చుంటలేదు, నాకు ఉన్నంతలో నాకు సాధ్యమైనంతలో ఇంటి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఇలా చీరలకి ఫాల్ వేయడమే కాదు, ఇలా పచ్చళ్ళు పట్టడమే కాదు, ఏవైనా కారపొడులు మసాలా పొడులు తయారు చేయడమే కాదు, నెయ్యి తయారు చేయడమే కాదు, ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేసుకుంటూ ఉండడం వలన ఇవి చూడటానికి చిన్న చిన్నగానే కనిపించచ్చండి. మనీ కూడా చిన్న చిన్న మొత్తంలోనే కనిపించవచ్చు. కానీ ఒక డబ్బాలో వీటిని అట్లా పెట్టేసామనుకోండి, వచ్చిన మనీని సంవత్సరంలో అదే ఒక పెద్ద మొత్తం కింద కనిపిస్తుందన్నమాట. మనకి ఒక ఆనందం కూడా ఉంటుందండి, ఇది నా సంపాదన అనే ఒక ఇది ఉంటుంది చూడండి, అది చెప్తే రాదు.
మనం సంపాదించిన రోజు మాత్రమే వస్తుందండి. సరేనండి, ఇక అన్నీ కూడా ఇలా సమపాలల్లో కలిపేసి పచ్చడిని అయితే ఒకసారి కలిపేస్తున్నాను. సారీ అండి, నేను కలపట్లేదు, మా బావ కలుపుతున్నారు పచ్చడి. ఎందుకంటే ఎన్నైనా చేస్తాను కానీ ఈ కలిపే విషయం అయితే మాత్రం మా బావే కలుపుతారండి. ఆవకాయ అయినా సరే, అది ఏ పచ్చడైనా సరే. ఎందుకంటే నాకు అస్సలు కారం పడదండి. ఇలా కలిపేటప్పుడు చెయ్యి అంతా మంటెక్కిపోతుంది అనమాట, బాగా మండిపోతుంది చెయ్యి అంతా, అస్సలు పడదు కారం. అందుకని ఇలా మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తారండి. మొత్తం నేను అన్నీ చేసి ఇచ్చేస్తే ఆయన ఇలా కలుపుతారనమాట. పాపం అటు ఆఫీస్లో వర్క్ చూసుకుని వచ్చి సాయంత్రం పూట ఇట్లా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారండి. మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కూడా అదేనండి. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదండి, మా హస్బెండ్కి చిన్న వయసులోనే తల్లిదండ్రి చనిపోయారు అని చెప్పేసి. కాబట్టి సాధారణంగా మేము ఎప్పుడూ ప్రశాంతంగా ఉండడానికే ట్రై చేస్తాము. అందుకే ఎక్కువగా ఫ్యామిలీతో గడపాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటామన్నమాట. డబ్బుల కోసం పరిగెత్తమండి, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అవుతాం. ఆయనకు వచ్చిన శాలరీతోనే ఒక మంచి బడ్జెట్ ప్లాన్ వేసుకుని ఒక మంచి మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ లాంటివి చేసి ఇంట్లోనే ఉంటూ కాస్త కోస్త పొదుపు చేసి రేపటి కోసం కొంచెం దాచుకుంటామన్నమాట. ఫస్ట్ మా టార్గెట్ ఏంటంటే ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వాలి. రెండవది ఉన్న దాంట్లో సేవ్ చేసుకోవాలి. మూడవది సేవ్ చేసుకున్న మనీని ఇందులో ఇన్వెస్ట్ చేయాలి. నాలుగవది ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి మనీ తిరిగి వస్తుంది కదా, దానిని ఇంకా ఇందులో ఇన్వెస్ట్ చేయాలి. అంటే ఒక సైట్ కొనాలా, పొలం కొనాలా, గోల్డ్ కొనాలా, ఇట్లా ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. అలా అని ఎప్పుడూ ఖాళీగా ఉండమండి, ఇద్దరము ఉండం. ఆయన వర్క్ డ్యూటీ అయిపోయిన తర్వాత, ఆఫీస్ పని అయిపోయిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఇంట్లో కూడా చాలా హెల్ప్ చేస్తారండి. చాలామంది అనుకోవచ్చు మగవాళ్ళు హెల్ప్ చేయడం ఏంటి అని, అలా ఏముండదండి. మా ఇంట్లో ముగ్గురం కూడా పని చేసుకుంటామండి. ఇంటి పని నేను చేసుకుంటా, మా పాప చిన్న పాప అయినా అది చేస్తుంది, మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే ఇంట్లో నేను కూడా ఎప్పుడూ ఖాళీగా ఉండనండి. నా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలాంటి చిన్న చిన్న పనులే, ఇవి ప్రతిరోజు ఉంటాయా అంటే ఉండవండి. ఉన్నప్పుడు మాత్రమే ఈ పనులు చేస్తానన్నమాట. ఇలా చిన్న చిన్న విషయాలకే చాలా సంతోషపడిపోతూ ఉంటాము. ఇప్పుడు ఈ పచ్చడి పట్టే పని చిన్న విషయమే కావచ్చండి, కానీ మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా నేను చేసే వంటలు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టమండి. నాకు మా వారికి వండి పెట్టడం అంటే బాగా ఇష్టమండి. ఆయన కూడా వంట బాగా చేస్తారు. మా ఇద్దరికి మేము వండి పెట్టడం అంటే బాగా ఇష్టమండి. ఇప్పుడు మేము ఎక్కడైనా పండగకి వెళ్ళినా సరే మా వాళ్ళందరికీ మేమిద్దరమే వంట చేసి పెడుతూ ఉంటాం అన్నమాట. మాకు వండి పెట్టడం అంటే చాలా ఇష్టము. మేము వండింది వాళ్ళు తింటూ చాలా బాగుంది అని చెప్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతామండి. అలా అని మాకు స్టార్టింగే వంటలు ఏమీ రావండి, పెళ్ళి అయిన తర్వాత నేర్చుకున్నాను. ఇదిగోండి 2 కేజీల చికెన్కి ఇంత పచ్చడి అయిందనమాట. ఈ డబ్బా 5 కేజీల పచ్చడి అయితే పడుతుందండి. ఇంచుమించు నాకు తెలిసి ఒక 4 కేజీల దాకా అయ్యిందేమో అనుకుంటున్నాను.
చికెన్ పచ్చడి పట్టిన తర్వాత ఇల్లు చూడండి ఒకసారి, కిచెన్ అంతా చూసారా ఎలా అయిపోయిందో. ఇదిగోండి ఇంత పచ్చడి అయితే అయ్యింది. దీనిని మూడో రోజు తిరగలుపుకోమని చెప్పానండి. ఇక ఇప్పుడు అసలైన పని ఉంటుందండి, ఈ కిచెన్ మొత్తం క్లీన్ చేయాలి. చేసేది చిన్న పని అయినా కూడా దాని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. ఇదిగోండి ఎంత కష్టం ఉంటుంది అంటే నేను వంట ఇక్కడే చేసుకోవాలి, అలానే టిఫిన్స్ ఇక్కడే చేయాలి, మళ్ళీ పచ్చడి ఇక్కడే పెట్టాలి కాబట్టి నాకు వంటగది ఎంత పెంట అయ్యిందండి. సరేనండి, ఏది ఏమైనా నా ప్యాషన్ కాబట్టి నేనైతే చికెన్ పచ్చడి అయితే పట్టేసి ఇచ్చాను. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.